ఇందుక వారిని అడగదలుచుకుంది ఏమంటే అధ్యక్ష వారు పెట్టిందేమో తీర్మానం అన్నారు తీర్మానం కాపీస్ అయితే మాకు ఎవరికి రాలేదు తీర్మానం అన్నారు చర్చ ప్రారంభించారు మరి నేనేమనుకున్నానంటే ఎందుకంటే ఇంత ప్రాముఖ్యత కలిగిన అంశం కాబట్టి గౌరవం ముఖ్యమంత్రి గారే మరి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన సమర్థవంతంగా తీర్మానం ప్రవేశపెడుతూ వాదన వినిపిస్తారేమో అనుకున్నాను కానీ మరి వారు ఏ కారణం చేతున్నా కానీ ముఖ్యమంత్రి గారు మాట్లాడడం లేదు వారి సహచర మంత్రివర్యులతో మాట్లాడించినారు అదిగా వారికి మాట్లాడడం ఇష్టం లేక మాట్లాడతలేరా ఇబ్బంది అయి మాట్లాడతలేరా నాకు తెలియదు కానీ అధ్యక్ష మాకు గత పది సంవత్సరాలుగా మేము అక్కడ ఉండి చెప్పిందే ఇవాళ శ్రీధర్ బాబు గారు చెప్పిన అధ్యక్ష కొత్తదేం లేదు స్పీకర్ సార్ ముఖ్యమంత్రి గారు వారికి పాపం వారి ప్రధాన ప్రతిపక్ష నాయకుడిని ఏదో అనిపించాలనే ఉబలాటం ఎక్కువ కనిపిస్తుంది ఇంత అత్యంత కీలకమైన నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు సంబంధించిన హక్కులు అనుమతులు నిధులు సర్వం ఈరోజు మనం ఇక్కడ చర్చించుకుంటున్నాం ఇంత కీలకమైన సందర్భంలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు గారు ఇక్కడికి వచ్చి పదిహేను సంవత్సరాల తెలంగాణ ఉద్యమం పది సంవత్సరాల తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఇరవై ఐదు సంవత్సరాలు పనిచేసినా అని గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు ఎప్పుడు వీళ్ళేమో భజన చేస్తూ ఉంటారు మరి అట్లాంటి అనుభవజ్ఞుడు ఇక్కడ వచ్చి కూర్చొని ఈ సభలో చర్చించి ఇందులో పాల్గొని కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన సందర్భంలో కూడా ఇక్కడికి రాకుండా మోడీ గారు వీరిక్కడికి వస్తే చూస్తే ఏమైనా జరుగుద్దామని భయంతో ఎక్కడో దాచుకొని ఎక్కడో దాచుకొని ఇక్కడ వీళ్ళని పంపించి వీళ్ళ అధ్యక్ష మాట్లాడేది తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కేంద్ర ప్రభుత్వం నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణకు జరిగిన అన్యాయాన్ని నిధులను అనుమతులకు సంబంధించి నిన్నటికి నిన్న స్పష్టంగా మా మంత్రివర్గ సహచరులు చెప్పడమే కాకుండా ఈరోజు ఈ సభలో ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టి అందరి అభిప్రాయాలను తీసుకొని ఈ తెలంగాణ రాష్ట్రానికి న్యాయం చేయాలని మా ప్రభుత్వం ముందుకు వచ్చింది కాబట్టి కాబట్టి ఆ సభ్యులు ప్రస్తావించాల్సిన అంశాల మీద దృష్టి పెడితే అది తెలంగాణ రాష్ట్రానికి ఉపయోగపడుతుంది అట్లా కాకుండా ఇట్లాంటి వివాదాస్పదమైన విషయాలు మాట్లాడితే వారి నాయకుడి యొక్క బండారం బయటపడుతుంది దానివల్ల వారికే నష్టం జరుగుతుందని నేను సూచన చేస్తున్నా అధ్యక్ష అధ్యక్ష ఈ రకంగా నైనా ముఖ్యమంత్రి గారు గొంతు విప్పినందుకు సంతోషం అధ్యక్ష ఈ రకంగా మాట్లాడే మాట్లాడే పరిస్థితి వచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష ఒక్క మాట అధ్యక్ష ఒక్క మాట అధ్యక్ష కేసీఆర్ గారి గురించి మా పార్టీ గురించి వారు మాట్లాడిన మాటకి నేను ఒకటే వారికి చెప్పేది అధ్యక్ష ఇక్కడ ఉండే ఈ నాయకుడి స్థాయికి మేము జాలి అధ్యక్ష కేసీఆర్ గారు అవసరం లేదు ఆయన వచ్చినా రాకుండా తప్పకుండా సమాధానం చెప్పే సత్తా మాకుంది మీ సత్తా తెలుసు మీరు ఇక్కడ ఉండి అక్కడ పోయిన వాళ్ళే మీ సత్తా తెలుసు కేసీఆర్ గారు అవసరం లేదు మీకు మేము సరిపోతాం మాకు సమాధానం చెప్పండి దాని మీద అధ్యక్ష వారు అన్నారు అధ్యక్ష తీర్మానం అని అసలు తీర్మానం ఎక్కడ ఉంది అధ్యక్ష మాకైతే కాపీ రాలే ముఖ్యమంత్రి గారు అంటున్నారు తీర్మానం ప్రవేశపెట్టిన తీర్మానం ఏది అధ్యక్ష అసలు మీరు ప్రవేశపెట్టిన తీర్మానం ఏది శ్రీధర్ బాబు గారు మీరు లెజిస్లేటివ్ అఫేర్స్ మినిస్టర్ వేర్ ఇస్ ద రెజల్యూషన్ రెజల్యూషన్ లేకుండా చర్చ ఏంది అధ్యక్ష అసలు ఈ షార్ట్ డిస్కషనా రెజల్యూషనా ఏం పెడుతున్నారో కూడా తెలియకుండా ఇప్పుడు మినిస్టర్ గౌరవ ముఖ్యమంత్రి గారు స్టేట్మెంట్ చేశారు స్టేట్మెంట్ చేసి మీ అభిప్రాయాలను తీసుకొని చాలా డెమోక్రటిక్గా పోతా ఉన్న సందర్భం మీరు డెమోక్రసీ వద్దు డెమోక్రటిక్ అంటే మేము స్పెసిఫిక్గా తీర్మానం చేస్తాం దాని పరంగానే దాంట్లోనే మీరు ఆ అంశాల విషయంలోనే మీరు అధ్యక్ష పదేళ్ళు ప్రభుత్వాన్ని నడిపాం ఒక స్టేట్మెంట్ కానీ ఒక రెజల్యూషన్ కానీ ప్రవేశపెట్టినప్పుడు ముందుగా సాంప్రదాయం ఏందంటే అధ్యక్ష అసలు ప్రభుత్వం ఏం చెప్పదలుచుకున్నది ఏ అంశం మీద చర్చ చేయదలుచుకున్నది ముందు దాన్ని ప్రతులు అందరికీ పంచాలి అధ్యక్ష కొద్దిగా హౌస్ ఆర్డర్లు పెట్టాను అధ్యక్ష నేను మీ మంచి కోసమే చెప్తున్నా ప్రభుత్వం పెట్టనడపల్ని చెప్తున్నాను నేనేమంటున్నా అంటే అధ్యక్ష వారు ముఖ్యమంత్రి గారు వారు గతంలో మంత్రిగా పనిచేయలేదు వారికి సభా వ్యవహారాల అనుభవం లేకపోవచ్చు శాసనసభ వ్యవహారాల మంత్రి గారు సీనియర్ గతంలో కూడా లెజిస్లేటివ్ అఫేర్స్ నిర్వహించారు నేను మీతో కోరేది ఒకటే ఈరోజు వదిలేయండి సరే ఈరోజు వదిలేయండి చర్చలో పాల్గొంటాం బ్రహ్మాండంగా చెప్తాం కానీ రేపు ప్రజలకైనా తప్పుదో ప్రజలకు కూడా తప్పుడు సంకేతాలు పోవద్దు అధ్యక్ష మేము చెప్పేది ఏమంటే ఇట్లాంటి ముఖ్యమైన అంశంలో నేను సిన్సియర్గా చెప్తా ఉన్నా రేవంత్ రెడ్డి గారు సిన్సియర్గా చెప్తా ఉన్నా శ్రీధర్ బాబు గారు మా పార్టీ తరఫున మీరు ఈరోజు ఏదైతే ఇప్పుడు ఓపెనింగ్ స్టేట్మెంట్ మీరు ఇచ్చారో మీరు లిఖితపూర్వకంగా ఇవ్వలేదు వర్బల్గా ఇచ్చారు వి వెల్కమ్ ఇట్ హండ్రెడ్ పర్సెంట్ వీ స్టాండ్ బై యూ వి సపోర్ట్ యూ ఏ విషయంలో అనుమానం లేదు అధ్యక్ష ముఖ్యమంత్రి గారు సార్ సభను తప్పుదోవ పట్టించడానికి వాళ్ళ కుటుంబం కుటుంబం అంతా సభను తప్పుదో పట్టి పని మీదనే ఉన్నట్టున్నారు అధ్యక్ష అధ్యక్ష సభ దయ దయచేసి దయచేసి ప్లీజ్ సభ మాట్లాడటప్పుడు మీరు రన్నింగ్ కామెంటరీ ఆఫీషియట్ దయచేసి ప్లీజ్ ప్లీజ్ మీరు ఇక్కడ నుంచి వస్తే అక్కడి నుంచి వస్తున్నది అధ్యక్ష నేను వారు మేనేజ్మెంట్ కోర్ట అనే అనుకున్న కానీ ఆబ్సెంట్ ల్యాండ్ లార్డ్ కానీ కూడా ఇప్పుడు అర్థమవుతుంది అధ్యక్ష అధ్యక్ష ఇనీషియల్గా నేను మీ అనుమతితో కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ప్రతిపాదించిన బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి కేటాయించాల్సిన నిధులు ఇవ్వవలసిన అనుమతుల విషయంలో చూపించిన వివక్షపై సభలో చర్చకు అనుమతించవలసిందిగా కోరుతున్నాను అని స్పష్టంగా చర్చ కోసం నేను అనుమతి అడిగిన వారు తీర్మానం ప్రవేశపెట్టినరు తీర్మానం మాకు ఇవ్వలేదు ఏంది అధ్యక్ష ఎవరిని తప్పుదో పట్టిస్తున్నాడు అధ్యక్ష ఇప్పుడు సమయానికి రాడు ఆలస్యంగా వస్తాడు వచ్చిన తర్వాత అవగాహన రాహిత్యంతో మొత్తం చర్చను ఇంత సీరియస్ ఇష్యూ రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం మీద గంభీరంగా సభలో చర్చ జరుగుతుంటే అవగాహన రాహిత్యంతో అనవసరమైన వివాదాలను కెలికి తీసి ఈరోజు మాట్లాడే ప్రయత్నం చేస్తుండే ఆ సభ్యుడు మళ్ళొక్కసారి స్పష్టంగా ఒకవేళ వారికి లేకపో ఒకవేళ కాగితం లేకపోతే కాగితం పంపిస్తా నేను నేను మొదట చర్చ చర్చ చేయండి అని చెప్తున్నాం మీ అభిప్రాయాలు తీసుకోవడానికే చర్చ పెట్టినాం మీ అభిప్రాయం ఏంది మొన్న ఢిల్లీకి పోయి సీకట్లో మాట్లాడుకోవచ్చుకున్నదే మీ అభిప్రాయమా సభలో ఇంకేమన్నా వేరే అభిప్రాయం ఉందా మీరు ఏం చెప్తారో చెప్పడానికి మీకు అనుమతి ఇచ్చినాం అది చెప్పకుండా వివాదాలు చేసి ఏదో ఒకటి మాట్లాడితే మీరు సభలో నుంచి బయటికి పంపిస్తే అబ్బా బతుకురా జీవుడా అని తప్పించుకొని పారిపోదామని ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తున్నారు అధ్యక్ష కానీ బయటికి పంపొద్దు అధ్యక్ష నించోబెట్టి వాళ్ళ అభిప్రాయం కనుక్కోండి వాళ్ళు స్పష్టంగా చెప్పాల్సిందే తెలంగాణ ప్రజల ముందలా వాళ్ళని నించోబెట్టుండి అధ్యక్ష చీకటి ఒప్పందాలతో తెలంగాణకు అన్యాయం జరుగుతుంటే సభలో ఇంత ప్రధానమైన అంశం మీద చర్చ జరుగుతున్నప్పుడు ఇది తీర్మానమా ఇది చర్చనా స్పష్టంగా చర్చ అని నేను చెప్పిన అధ్యక్ష కావాలంటే మీరు రికార్డులు తిరిగేసుకోండి చర్చలో పాల్గొనండి చర్చలో పాల్గొన్న తర్వాత ప్రభుత్వం వైపు నుంచి ప్రభుత్వం వైపు నుంచి తీర్మానం ప్రవేశపెట్టాలని ఒకవేళ ప్రభుత్వం అనుకుంటే మీరందరు సూచన చేస్తే ఈ చర్చను మీరు తీర్మానం కింద ఒకవేళ మలుద్దామా మీరు మీరు ఎట్ యువర్ ఫ్రీడమ్ మీరు మీరు సజెషన్ ఇవ్వండి గవర్నమెంట్ ఓపెన్ మైండ్తో ఉంది మీరు ఏమైనా సజెషన్ ఇస్తే తీసుకోవడానికి అంతే తప్ప ఆయన మంత్రి చేయలే ఈయన మా నాయన నాకేమో ఇట్లా ఉచితంగా కుర్సీలు ఇచ్చి చదువు రాకపోయినా తీసుకొచ్చి మంత్రులను చేయలే మా నాయన చదువు రాకపోయినా సంధ్య లేకపోయినా మాకు మంత్రులను చేసి ఇంట్లో ఊసపెట్టలే మేము కష్టపడి కింద నుంచి జిల్లా పరిషత్తులో పనిచేసినాం శాసన మండలిలో పనిచేసినాం శాసనసభ్యుడిగా పనిచేసినాం పార్లమెంటు సభ్యుడిగా పనిచేసినాం ఈరోజు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నాం అధ్యక్ష ఇదంతా స్వయం కృషితో కష్టపడి తెలుసుకొని అవగాహన కల్పించుకొని సభలకు వచ్చిన అధ్యక్ష అయ్య పేరు తాత పేరు చెప్పుకొని ఇందులోకి రాలేదు కాబట్టి దయచేసి వివాదాల వైపు చర్చ వద్దు వివాదాల వైపు చర్చ వద్దు మీరు ఈ చర్చలో పాల్గొనండి ఈ చర్చలో పాల్గొని మీ అభిప్రాయం చెప్పండి కూర్చోండి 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 కౌశేఖర్ రెడ్డి గారు కూర్చోండి ముఖ్యమంత్రి గారికి ముఖ్యమంత్రి గారికి అధ్యక్ష అధ్యక్ష ఎవరు ఆర్డర్ లో మీరే పెట్టాలి అధ్యక్ష వాళ్ళని కూడా కంట్రోల్ చేయాలి మీరు సార్ అధ్యక్ష ముఖ్యమంత్రి గారికి సహనము సంయమనము ఓపిక ఉండాలి అధ్యక్ష మాటి మాటికి ఓపిక కోల్పోయి ఈ రన్నింగ్ కామెంటరీ అవసరం అధ్యక్ష అధ్యక్ష నేను కూడా అనొచ్చు అధ్యక్ష పేమెంట్ కోటాలో ముఖ్యమంత్రి పదవి కొట్టేసిన మాట్లాడ మాట్లాడుతాం చెప్పి పేర్లు పదవులు అంటే రాహుల్ గాంధీని అంటుండా రాజీవ్ గాంధీని అంటుండ నాకు తెలియదు అధ్యక్ష ఎవరినంటుండ అధ్యక్ష ఆయన ఎవరి గురించి మాట్లాడుతున్నాడు ఇప్పుడు చాలా నేను గౌరవ సీనియర్ సీనియర్ శాసన సభ్యులు ప్రభుత్వంలో అనేక సంవత్సరాలు పనిచేసిన కేటీఆర్ గారిని కోరుతా ఉన్నాం చాలా ఇది మేము ఆక్షేపించేది లేదు ఈ రోజు వారు మాట్లాడిన మాటలు తప్పకుండా వెనుక తీసుకోవాల్సిందే నేను ఈ రోజు మేము కోరుతా ఉన్నాం అదే ఇంత సీరియస్ గా మేము ఏ రోజు డెమోక్రటిక్ గా ఒక డిబేట్ ని ఈ రోజు మేము కోరుతా ఉన్నాం అధ్యక్ష ఇంత సీరియస్ ఇష్యూను ఇంత సీరియస్ ఇష్యూను ఈ విధంగా నేను ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా ఇంత సీరియస్ ఇష్యూను ఈ విధంగా పక్కదారిపోతే రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ప్రయోజనాలు పక్కన పడతాయి దయచేసి గౌరవ శాసన సభాపతికి కోరుతాను లెట్స్ గో టు ద సబ్జెక్ట్ సార్ అదర్వైజ్ అదర్వైజ్ విల్ వి విల్ సార్ ఎవరికైతే ఇంట్రెస్ట్ లేదో మా రెజల్యూషన్ మూవ్ చేస్తారు రెజల్యూషన్ పూర్తి స్థాయిలో మూవ్ చేస్తారు అదే రెజల్యూషన్ అనుకుంటాము కానీ డెమోక్రటిక్ స్పిరిట్ లో మీ అభిప్రాయాలను తెలుసుకొని ముందుకు పోవాలని ఆలోచన చేస్తా ఉన్నాం అధ్యక్ష దయచేసి గౌరవ సభ్యులను కూడా కోరుతా ఉన్నాం ప్లీజ్ ప్లీజ్ గారు సబ్జెక్ట్ మాట్లాడండి మీరు స్పీకర్ సార్ దయచేసి ప్లీజ్ మా ఒక్కరికి నీతులు చెప్తే కుదరదు సార్ అటు కూడా చెప్పాలి అక్కడ కూడా సభానాయకుడు కూడా అయ్యల పేర్లు చెప్పుకొని మేనేజ్మెంట్ కోటాలని సభానాయకుడు మాట్లాడొచ్చా ఇది సంస్కారమా ప్లీజ్ మరి నేను నేను ఒక సభ్యుడిని నా హక్కులు కూడా మీరే కదా కాపాడాలా వారు మాట్లాడినప్పుడు తప్పకుండా సమాధానం చెప్పాలా అధ్యక్ష నేను ఒకటే చెప్తా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష తమరిని కోరేది ఈరోజు మేము స్పష్టంగా చెప్తున్నాం గవర్నమెంట్ ఏదైతే చర్చ ప్రారంభించిందో ఆ చర్చను మేము స్వాగతిస్తున్నాము హండ్రెడ్ పర్సెంట్ సమర్థిస్తున్నామనే మాట నేను చెప్తా ఉన్నా అయితే ఒకటే ఒకటేమంటే భవిష్యత్తులోనైనా శ్రీధర్బాబు గారు ఈ రోజు మీరు బిజినెస్ లో రెజల్యూషన్ ఇచ్చారు భవిష్యత్తులో పెట్టండి సబ్జెక్ట్ మీద చర్చ ఉంటే ఆ చర్చకి స్టేట్మెంట్ ఇవ్వండి సో దట్ మెంబర్స్ అది వదిలేస్తే ఆ మీమాంస వదిలేస్తే అధ్యక్ష ఇప్పుడే నేను చెప్పాను ఇప్పుడే నేను చెప్పాను అధ్యక్ష మేము సీరియస్ విషయం కాబట్టి రెజల్యూషన్ సరిగ్గా పెట్టమని చెప్తున్నా రెడ్డి గారు అధ్యక్ష ఈ రకంగా మంత్రులు డిస్టర్బ్ చేయడం మాటి మాటికి పద్ధతి కాదు ప్లీజ్ సీనియర్ మెంబర్లు ఇదేం పద్ధతి అధ్యక్ష స్వాగతిస్తున్నామని చెప్తే మళ్ళీ ఈ రకంగా పెట్టడం ఏంది